అంటే ఏమర్థం అవుతుంది దాంట్లో మీకు? చేసింది మర్చిపోవద్దు. ఇంకా చెప్ప, ఏమనిపిస్తుంది దాని అర్థం? దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఎన్నో ఎన్నో సావయ్యా నిన్నే నిన్నే. హల్లెలూయా. పెద్ద ప్రసంగానికి టైం లేదు, చిన్న ప్రసంగం ఏంటంటే, ఇప్పుడు ఆయన ఎన్నో మేలులు చేశాడు. మనం ఏం చేయాలంట? ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరేం చేయమంటున్నాడు? గుర్తుంచుకోమంటున్నాడు. అన్నీ మనం ఏం చేయాలి? ప్రభువు చేసిన మేలులు గుర్తుంచుకుంటే మనకు ఎంతో కొంత భయము భక్తి ఉంటుంది. స్తోత్రం. మేలులన్నీ మర్చిపోయే వాళ్ళు ఉన్నారా చెప్పండి? గుడి మానేస్తున్నారంటే ఏం చేసినట్టు వాళ్ళు? బడి మానేస్తున్నారంటే ఏం చేసినట్టు? హల్లెలూయా. ఆదివారం గుడి, బుధవారం శనివారం బడి నేర్పేది అప్పుడేగా అన్ని విషయాలు. కాబట్టి రెండూ మానమాకండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుండా ఉంటే ఇంకా దేవుడు చేస్తాడు. అవునంటారా? మరువకుండా ఉండడం అంటే ఏంటి చెప్పండి, ఇక ముగించేద్దాం. అమ్మా, జ్ఞాపకం ఉంచుకోవడం. ఆయన చేసిన ఉపకారములు మరువకుండా ఉన్నవాడు ఏం చేస్తాడు? అనమహండ్రావు తలకాయలు ఊపుతున్నారు. చెప్పండి. అదిగో ఎప్పుడు స్తుతిస్తారు. ఏం చేయాలి? స్తోత్రం అని అనండరా అంటే చెప్పండి. బండ్లన్న మోస్తాం కానీ స్తోత్రం ఎక్కడంటాం అన్నట్టుగా పెడుతున్నారు ముఖం. స్తోత్రం అని ఎప్పటి నుంచి ఎప్పుడు వస్తుంది మనకు మాట? దేవుడు చేసిన మేలులు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు స్తోత్రాలు అనుకోని రీతిగా వచ్చేస్తాయి. ఆమేన్. పెద్దోళ్ళందరూ ఏం చేశారు? ఎప్పుడు స్తోత్రాలు చెప్పారు. స్తోత్రం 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 అనడానికి మనకు సిగ్గు సిగ్గు. ఇదివరకు మన ప్రహర్షిత్ అనేవాడు, సిగ్గు ఏంటి నీ పేరంటే. కాబట్టి మనం కూడా సిగ్గుపడ్డానికి వీలు. మహాసమాజంలో ప్రభువును పైకెత్తాలి. అది కృతజ్ఞతగా ఉండడం అంటే. అప్పుడప్పుడు బస్సులో కూడా హల్లెలూయా అనాలి. అది కృతజ్ఞతగా ఉండడం అంటే. హల్లెలూయా. బస్ స్టాండ్లో స్తోత్రం చెప్పాలి. మనం ఎవరికి కనబడకుండా కరీముల్లా డ్రెస్సెస్లో బైబిల్ పెట్టేసి సంచి ఊగించుకుంటూ వస్తున్నామంటే మనకి కృతజ్ఞత ఉన్నట్టేనా?
కరుణాకర్ గారు ఊరుకుంటాడు, పెడతాడు, ప్రాణం తెస్తాడు, మళ్ళీ ఫోన్ చేస్తాడు, ఎందుకు వచ్చింది? లేకపోతే అమ్మగారు ఇంటికి వచ్చేస్తుంది నాయన నడు, ఈ కాసేపు కళ్ళు మూసుకుని వచ్చేస్తే కథ లేదు అన్నట్లుగా ఉండకుండా మనం దేవుని ఎడలు ఏం చేయాలి? కృతజ్ఞత కలిగి దేవా నీకేమిచ్చి ఏమిచ్చి నీ రుణము తీర్చగలను, ఎలాగూ నీ రుణము తీర్చగలను, వేలాది దూడలనా ఏడాది పొటేళ్లనా, నా ప్రాణమా నా అంతరంగమా, నాలో ఉన్న నా సమస్తమా, ఆయన చేసిన మేలులన్నిటినీ, ఆయన చేసిన మేలులన్నిటినీ దేనిని మరువకుమా, దేనిని మరువక కొనియాడుమా, దేనిని మరువకుమా, దేనిని మరువక కొనియా. హల్లెలూయా. 10 సంవత్సరాలు స్పాన్సర్ చేసి మీ అమ్మగారు మీకు ఆడపిల్లలకి 11వ ఏటకి నేను చేయలేను లేవే కోళ్ళు వచ్చిందిగా అన్నారనుకో, ఎదురు తిరిగిపోయారనుకో, అది కృతజ్ఞత ఉన్నట్టేనా? చెప్పట్లే ఎవరో ఉన్నట్టు కాదు. 10 సంవత్సరాలు దేవుడు అన్నీ ఇచ్చి 11వ ఏట ఏమన్నా ఇవ్వకుండా ఉన్నాడనుకో, ఎదురు తిరిగిపోదామా? కష్ట సంవత్సరాలు వస్తాయి, ఇరుకు సంవత్సరాలు. ఈరోజు యెషయా గ్రంథం 40వ అధ్యాయం మేము ధ్యానించాం. 40వ అధ్యాయంలో 2వ వచనంలోనూ 3వ వచనంలోనూ అంటాడు, యెరూషలేము గురించి ఆమె యొక్క యుద్ధ దినములు సమాప్తమాయను అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యుద్ధ దినములు అన్ని రోజులు ఉంటాయా? కష్టకాలం అంతా ఉంటుందా? ఏదో ఒక రోజు అది ముగించబడుతుంది. దేవునికి స్తోత్రం. మీరేమి కంగారు పడనక్కర్లా, ప్రభువు మనతో కూడా ఉంటాడు. ఆయన నిన్ను వదిలేవాడు, నిన్ను విడువను ఎన్నడును. నువ్వు చేయవలసిందల్లా ఏంటి? దేవుని హృదయాన్ని నింపు. ప్రాణంతో ఒక మాట చెప్పు, నా ప్రాణమా యెహోవాను సన్నుతి, నా అంతరంగమునున్న సమస్తమా. మరేం చేస్తానమ్మా, నేను వేయాల్సిన గంతులు చాలా ఉన్నాయమ్మా అని అడుపోతారు 8, 9, 10కి వచ్చేసరికి. అందుకని మీరు ఏం చేయాలి అమ్మాయి? ఆయన చేసిన ఉపకారములు ఏం చేశాడే అన్నప్పుడు ఇదిగో పుట్టినప్పటి నుంచి మీరు చెప్పాలి. అసలు పుట్టినప్పుడే కష్టం అన్నారు తల్లి. కానీ ఒక రోజు వస్తుంది. మన శ్యామగాడు చూడండి, శ్యామ ఒకడు ఉన్నాడు హాస్టల్లో చదవాల, ఈ ఊరు ఆయన పేరేంటి, శంకర్ గారు తీసుకొచ్చాడు. వాడికి 100 చెప్పిన చెలరేగిపోయాడు. ఈ మధ్యకాలంలో దేవుడు అట్ట కిడ్నీలో 2 పడేశాడంట. ఇక కింద పడి దొర్లుతున్నాడంట. ఇప్పుడు ఆ చెలరేగిపోయినోడల్లా ఏసయ్యా ఏసయ్యో స్తోత్రం అయ్యో, నా పని అయిపోయింది అయ్యో, బతికితే చాలా అంటున్నాడు. దేవుడు తీసుకొస్తాడు, బిడ్డలందరిని దారిలోకి తెస్తాడు. దేవునికి స్తోత్రం. అటు కృపలతో దేవుడు మన బిడ్డలందరినీ బ్రతికించి, దీవించి, ఆశీర్వదించి, పరిశుద్ధపరిచి దేవుని నామ మహిమార్థమై వాడుకొనుగాక, దీర్ఘాయుష్మంతులుగా చేయునుగాక, ప్రయోజకులుగా చేయునుగాక. చంటి బిడ్డను దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. మీ అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన. మా పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. శ్యామును నాయన, ఇదిగో పరిమళమ్మను మీరు దీవించి ఇచ్చినటువంటి ఈ సుజన్ రాజును మీరు దీవించండి, ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి, యోగ్యునుగా చేయండి, దీర్ఘాయుష్మంతునుగా చేయండి, వాక్యం చదివే బిడ్డనుగా చేయండి, వాక్యాన్ని ఎరిగి ఉన్న బిడ్డనుగా చేయండి, సేవకునుగా చేయండి. అనేక మందికి దీవెనకరమైనటువంటి గొప్ప కృప, అనేక మందికి భోజనం పెట్టే కృప, అనేక మందికి ఆశీర్వాదాన్ని పంచే కృప ఆ బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. సంఘంలో గొప్ప దీవెనకరమైన బిడ్డనుగా పెంచండి. నానమ్మను నాయన, ఇదిగో తాతయ్యను, అమ్మమ్మను, తాతయ్యను, బంధుమిత్రులందరినీ పేరు పేరు వరుసను దీవించండి. ఆ బిడ్డను దీవించడానికి వచ్చిన బిడ్డలందరినీ బహుగా దీవించి రాత్రి ఆశీర్వదించి పంపమని ప్రార్థిస్తూ, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా ప్రాణమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు, నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకని మాకు మేము బోధించుకోవడానికి, బుద్ధి చెప్పుకోవడానికి మీ కృప సహాయం మాకు అందించమని, క్షేమము దయచేయమని, మా నోటిని కాచుకోవడానికి మాకు సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమును అడుగుచున్నాము తండ్రి. ఇప్పుడు మన పరమ తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సన్నిధానం ప్రియులారా కూడియున్న మనకు భూలోకములోని సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. సుజన్ రాజుకు హ్యాపీ బర్త్డేలు. త్వర త్వరగా వచ్చాయని ముగించాం. రండి రండి. అమ్మగారు అయ్యగారు కూడా జాయిన్ అవ్వండి. జెన్నీ అయ్యగారు హల్లెలూయా స్తోత్రం. పెద్దమ్మగారు కూడా జాయిన్ అవ్వండి ప్లీజ్. హల్లెలూయా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ బిడ్డకు దేవుడు దీర్ఘాయువును కలుగుజేయునుగాక. ఆమేన్. సృజన్ రాజు యెహోవా సియోన్లో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. హ్యాపీ.